పన్నెండవ శక్తిపీఠం ఏమిటంటే మాణిక్యాంబదేవి ఆలయం. తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామం. ఇది కేవలం పంచరామ క్షేత్రాలలో ఒకటి మాత్రమే కాదు, ఒక పవిత్రమైన శక్తిపీఠం కూడా. ఇక్కడే సతీదేవి యొక్క మాణిక్యాంబ రూపం దర్శనమిస్తారు. ఈ పవిత్ర స్థలాన్ని దక్షవాటిక అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన యజ్ఞంలో శివుడి అవమానాన్ని తట్టుకోలేక తన శరీరాన్ని అగ్నికి అర్పించారు. దాంతో శివుడు విషాదంతో సతీదేవి శరీరాన్ని ఎత్తుకొని ప్రళయ తాండవం చేశారు. ఆమె శరీర భాగాలు భూమిపై పద్దెనిమిది ప్రదేశాల్లో పడి అన్ని శక్తిపీఠాలుగా మారాయి. అందులో ఒకటి ద్రాక్షారామం. ఇక్కడ సతీదేవి యొక్క మణికట్టు అంటే షోల్డర్ భాగం పడిందని చెబుతారు. అందువల్ల ఈ స్థలంలో అమ్మవారిని మాణిక్యాంబదేవిగా పూజిస్తారు. ద్రాక్షారామం ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. కాకినాడ నగరానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ప్రధాన దేవుడు భీమేశ్వర స్వామి, అంటే పంచరామ క్షేత్రాలలో ఒకరు. అయితే ఆయనకు సమానంగా ప్రాముఖ్యత కలిగిన అమ్మవారు మాణిక్యాంబదేవి. దేవాలయ నిర్మాణం చాళుక్యుల కాలానికి చెందినది. గోపురాలు, శిల్పాలు, రాతి స్తంభాలు ఇవన్నీ దక్షిణ భారత శిల్పకళకు ప్రతీక. ManikyambaDevi త్రిపుర సుందరి స్వరూపం. ఆమె రూపం కరుణ, జ్ఞానం, శక్తి కలయిక. భక్తులు నమ్ముతారు ఆమెను దర్శిస్తే భయం తొలగి కుటుంబ శాంతి, సౌభాగ్యం కలుగుతాయని. ప్రతి సంవత్సరం శివరాత్రి, నవరాత్రులు, కార్తీక మాసంలో ద్రాక్షారామం ఆలయం భక్తులతో నిండిపోతుంది. ఇక్కడ జరిగే దీపోత్సవం ఎంతో ఆధ్యాత్మికంగా ఉంటుంది. ద్రాక్షారామంలో పూజలు చేసేవారు భీమేశ్వర స్వామి మరియు మాణిక్యాంబ అమ్మవారిని కలిసి దర్శిస్తే పాపాలు నశించి అన్ని శుభాలు కలుగుతాయని నమ్మకం. ఇది శివశక్తి ఐక్యతకు ప్రతీక. అందుకే ఈ క్షేత్రం దక్షవాటిక శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ద్రాక్షారామం మాణిక్యాంబాదేవి ఆలయం ఇది భక్తికి, శక్తికి మరియు దైవ కరుణకు నిలువెత్తు సాక్ష్యం. ఒక్కసారైనా ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శిస్తే ఆ అమ్మవారి ఆశీర్వాదంతో జీవితం ప్రకాశవంతం అవుతుంది.
ఓం శ్రీ మాత్రే నమః.